అందరికీ మర్నాథ. కల్నల్ హార్లాండ్ శాండర్స్ అనే పేరు ఎప్పుడైనా విన్నారా? ఒకవేళ విని ఉండకపోయినా అప్పుడప్పుడు అతని ఫోటోను మాత్రం తరచుగా మనం చూస్తూ ఉంటాం. అతను ఎవరు అనుకుంటున్నారా? 150 దేశాల్లో 30,000 కంటే ఎక్కువ వ్యాపార కేంద్రాలు కలిగినటువంటి KFC chicken అధినేత. ఒకప్పుడు ఈ KFC chicken యొక్క సీక్రెట్ రెసిపీని కనిపెట్టిన వ్యక్తి అతనే. ఇతను ఒక ప్రఖ్యాత అమెరికన్ వ్యాపారవేత్త మరియు మానవతావాది. బిజినెస్ స్కూల్స్లో చదువుకునే ఔత్సాహిక వ్యాపారవేత్తలకు ఇతని వ్యాపార సామ్రాజ్యం ఒక గొప్ప పాఠం. దేవుడు ఒక వ్యక్తి యొక్క మానసిక స్థితిని ఎలా పరివర్తన చేయగలడో అనే దానికి నిదర్శనం మరియు అనేక మంది యువ సైకాలజిస్టులకు కేస్ స్టడీ ఇతని యొక్క జీవితం. యవ్వన కాలం నుండి నామకార్థ విశ్వాసిగా ఉంటూ 77 ఏళ్ల జీవితంలో మారు మనసు పొందినటువంటి ఒక క్రైస్తవుడిగా అతని జీవితం అనేక మంది క్రైస్తవులకు కూడా ఒక గుణపాఠం. తన కుమారుడి జీవితం బాగుపడాలని అతన్ని ఎంతగానో బలపరిచి, ప్రోత్సహించి, ప్రార్థించిన అతని తల్లి యొక్క జీవితం ఈనాటి అనేక మంది క్రైస్తవ తల్లులకు ఒక మాదిరి. ఎన్నో కష్టాలతో కూడిన హార్లండ్ శాండర్స్ యొక్క బాల్యం, గొడవలతో కూడినటువంటి అతని ఉద్యోగాలు, నష్టాలలో కూరుకుపోయిన అతని వ్యాపారాలు, 75 ఏళ్లకు జీవితంలో సక్సెస్ సాధించడం, 77 ఏళ్లకు నిజమైన రక్షణ అనుభవాన్ని పొందడం, వీటన్నిటినీ తెలుసుకొని మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bible Mission Vizag అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. హార్లాండ్ శాండర్స్ 1890వ సంవత్సరంలో ఇండియానాలోని హెన్రీ విల్లే అనే ప్రాంతంలో జన్మించారు. తన 5 ఏళ్ల వయస్సులోనే తండ్రిని కోల్పోయాడు. ఓవైపు ప్రార్థనా పరురాలు మరియు దైవ భక్తి పరురాలైన అతని తల్లి బట్టలు కుడుతూ ఇంటిని నడిపించేది. మరోవైపు 7 ఏళ్లకే వంట పని నేర్చుకొని అమ్మకు, తన ఇద్దరు తమ్ముళ్లకు వండి పెడుతూ ఉండేవాడు శాండర్స్. వాతావరణం అనుకూలంగా లేకపోయినా సరే ప్రతి ఆదివారం తన ఇద్దరు పిల్లల్ని సుమారు 2.5 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి చర్చికి సండే స్కూల్కి తీసుకెళ్లేది వాళ్ళమ్మ. అడ్వెంట్ క్రిస్టియన్ చర్చ్లో జరిగేటువంటి ప్రతి ఆదివారపు సండే స్కూల్లో మాదక ద్రవ్యాలు, పొగాకు వినియోగము వంటి అనేకమైన చెడ్డ వ్యసనాలు ఓ మనిషి జీవితాన్ని ఎంతగా నష్టపరుస్తాయి, వాటికి మనం ఎందుకు దూరంగా ఉండాలి అనే పాఠాలను చిన్నప్పటి నుండి శాండర్స్ నేర్చుకున్నాడు. 10 ఏళ్ళు వచ్చేసరికి శాండర్స్ తన పొరుగున ఉన్నటువంటి ఒక రైతు వద్ద హెల్పర్గా పనికి కుదిరాడు. 11 ఏళ్ళు వచ్చేసరికి ఒక జర్మన్ యజమాని వద్ద నెలకు $4 మరో పనికి కుదిరాడు. వారంలో 7 రోజులు ప్రతిరోజు 16 ఆవుల్ని కాపలా కాయడం, వాటికి పాలు పితకడం అతని పని. గణిత శాస్త్రంలో స్కూల్లో చెప్పే ఆల్జీబ్రా పాఠాలపై విరక్తి చెందిన శాండర్స్ తన 7వ తరగతిలోనే స్కూల్ మానేశాడు. తన వయసు గురించి అబద్ధం చెప్పి 16 సంవత్సరాలకే అమెరికన్ ఆర్మీలో జాయిన్ అయ్యి క్యూబాలో సర్వీస్ చేసి 17 ఏళ్లకే బయటికి పంపివేయబడ్డాడు. ఆ తర్వాత అలబామాలో బొగ్గును తరలించేటువంటి రైళ్లను క్లీనింగ్ చేసే ఒక క్లీనర్గా జాయిన్ అయ్యాడు. రైల్వేలో ఫైర్ మ్యాన్గా ఉద్యోగం పొందాడు. అందులోనూ తన పై అధికారులతో గొడవపడి ఆ ఉద్యోగాన్ని కాస్త పోగొట్టుకున్నాడు. భార్య పిల్లల్ని పోషించలేని పరిస్థితికి వచ్చాడు. అప్పుడు తన భార్య తన ముగ్గురు పిల్లల్ని తీసుకొని తన పుట్టింటికి వెళ్ళిపోయింది. శాండర్స్ గతంలో ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు కూడా లా చదివి పూర్తి చేశాడు. అందుచేత ఇప్పుడు అతడు లాయర్గా అవతారం ఎత్తాడు. కానీ తన సొంత క్లయింట్ మీదే గొడవపడి కోర్టులోనే తన క్లయింట్ మీద పిడిగుద్దుల వర్షం కురిపించాడు. అందువల్ల లాయర్ వృత్తిని కూడా పోగొట్టుకున్నాడు. శాండర్స్ తన జీవితంలో ప్రధానంగా దూకుడుతనం కలిగి ఉండడం, తన మీద తన మాట మీద తనకి నియంత్రణ లేకపోవడం, అసహనం మరియు తన తప్పిదాన్ని తాను తెలుసుకోకపోవడం వల్ల పదే పదే తన ఉద్యోగాల్లో అనేక చోట్ల ఫెయిల్ అవుతూ వచ్చాడు. పెన్సిల్వేనియా అనే ప్రాంతంలో జీవిస్తున్న తన తల్లి వద్దకు వెళ్ళి మరలా రైల్వేలో ఒక సాధారణ కార్మికుడిగా చేరి తన జీవితాన్ని కొనసాగించసాగాడు. తన తల్లి వద్దకు వచ్చిన తర్వాత తనను తాను నూతనంగా ఆవిష్కరించుకోవడం మొదలుపెట్టాడు. అంతేకాదు, తన తప్పిదాలు తెలుసుకున్నాడు. లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు అమ్మేటువంటి ఉద్యోగంలో మళ్ళీ చేరాడు. 30 ఏళ్లకే ఓహియో అనేటువంటి నది మీద ఫెర్రీ బోట్ వ్యాపారం ప్రారంభించాడు. కానీ ఆ నది మీద ప్రభుత్వం వాళ్ళు ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు. అతని ఫెర్రీ వ్యాపారం కూడా మూలబడిపోయింది. వెను వెంటనే నూనె దీపాల వ్యాపారం కూడా ప్రారంభించాడట. కానీ అమెరికాలో గ్రామీణ ప్రాంతాలకు కూడా ఆ దినాలలో కరెంటు సరఫరా రావడం వల్ల ఈ నూనె దీపాల వ్యాపారం కూడా మూలకు చేరిపోయింది. 1924వ సంవత్సరంలో ఒక ఆయిల్ కంపెనీ సర్వీస్ సెంటర్ కూడా ప్రారంభించాడు. అది కూడా 1930 కల్లా ఆగిపోయింది. ఆ తర్వాత నార్త్ కార్బిన్ అనే ప్రాంతంలో ఓ హోటల్ని ప్రారంభించాడు. ఈ హోటల్ వ్యాపారంలో సంపాదించిన డబ్బుతో ఓ మోటెల్ని ప్రారంభించాడు. 50 ఏళ్ల వయసులో ఎయిర్ ప్రెజర్ ద్వారా అతి త్వరగా చికెన్ని ఫ్రై చేసి ఒక నూతనమైనటువంటి రెసిపీని కనిపెట్టాడు. అదే కెంటకీ ఫ్రైడ్ చికెన్, KFC. ఆ మోటెల్కి దూరంగా ఒక హైవే వేయడం వల్ల వాహనాలన్నీ దారి మళ్ళీ 65 ఏళ్ల వయసు వచ్చేసరికి ఆ మోటెల్ కూడా మూతపడిపోయింది. చివరికి $105 సోషల్ సెక్యూరిటీ డబ్బుతో తన జీవితాన్ని కొనసాగించాడు. శాండర్స్కి కొద్ది రోజులు పోయిన తర్వాత ఒక ఐడియా వచ్చింది. తాను తయారు చేసిన ఈ KFC chicken యొక్క సీక్రెట్ రెసిపీకి ఫ్రాంచైజీలు ఇవ్వడం మొదలుపెట్టాడు. అతని ఫ్రాంచైజ్ ఐడియా గొప్ప సక్సెస్ అయింది. అతని వ్యాపారం కూడా అంతర్జాతీయ స్థాయిలో విస్తరించడం మొదలైంది. 73 ఏళ్ల వయసులో తన వ్యాపారాన్ని $2 మిలియన్ అమ్మేశాడు. శాండర్స్ తన జీవితంలో ఎన్నో నష్టాల తర్వాత సక్సెస్ అందుకున్నాడు.
కానీ తన ఆధ్యాత్మిక జీవితంలో ఎంతో శూన్యాన్ని అనుభవించాడు. అతడు ఎన్నో ఏళ్లుగా చర్చికి వెళ్తున్నాడు, కానీ తన్ను తాను దేవునికి సమర్పించుకోలేకపోతున్నాడు. అతడు అపరాధ భావంతో మగ్గిపోతూ ఉండేవాడు. నేనొక పాపిని, నేనొక అపరాధిని అని తన్ను తాను శపించుకుంటూ ఉండేవాడు. ఈ అంతర్గత బాధ నుండి బయటపడాలనేటువంటి తపన ఆయనకి ఉంది, కానీ అందులో నుండి ఎలా బయటపడాలో అర్థమయ్యేది కాదు. శాండర్స్ క్రమంగా దశమ భాగాన్ని చెల్లించేవాడు. ఎన్నో మందిరాలు కట్టడానికి విరాళాలు ఇచ్చాడు. వాక్యం బోధించేటువంటి సేవకునితో మంచి స్నేహం కలిగి ఉండేవాడు. కొన్ని వేల ప్రసంగాలు అతని జీవితంలో విని ఉన్నాడు. ఎంతోమంది చదువుకునేటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్కి డబ్బులు ఇచ్చేవాడు. అయినప్పటికీ కూడా అతనిలో ఉన్నటువంటి అపరాధ భావం తొలగిపోయేది కాదు. ఎందుకంటే అతనికి నిజమైన రక్షణ అనుభవం అనేది లేదు. అతని సంఘ సభ్యులు ఒకరోజు ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి ఒక సంఘానికి మాట్లాడడానికి తమ సంఘ ప్రతినిధిగా అతన్ని పంపించారు. అయితే అతడు ఆస్ట్రేలియా నుండి తిరిగి వచ్చిన తర్వాత తన సంఘ సభ్యులతో ఈ విధంగా అన్నాడు, ఒకవేళ నేను ప్రయాణం చేసే విమానం కూలిపోయినట్లయితే ఈ పాటికి నేను నరకంలో ఉండేవాడిని, మీరందరూ పరలోకంలో ఉండేవారు అని చెప్పాడు. ఈ విధంగా ప్రతిరోజు శాండర్స్ అపరాధ భావంతోనూ ఆధ్యాత్మిక శూన్యతతోనూ బాధపడుతూ ఉండేవాడు. అయితే 1965వ సంవత్సరంలో ఒక వీధిలో ఒక యువకుడు కరపత్రాలు పంచుతూ ఇతని వద్దకు వచ్చి ఇతన్ని కూడా ఆ చర్చికి రమ్మని ఆహ్వానించాడు. బహుశా అక్కడైనా నాకు శాంతి దొరుకుతుందేమో అని కెంటకీలో ఉన్న లూయిస్ విలే అనే ప్రాంతంలోని Evangelical Tabernacle Assembly of God అనే చర్చికి చేరుకున్నాడు. పాస్టర్ వేమన్ రోజర్స్ శాండర్స్ యొక్క సమస్య అంతా కూడా విని, తప్పకుండా దేవుని వలన నీకు సహాయం దొరుకుతుంది, ప్రభువును నీ హృదయంలోనికి ఆహ్వానించు, మోకరించి నీ తప్పులు ఒప్పుకొని ప్రార్థించు అని సెలవిచ్చారు. అక్కడే ఈ శాండర్స్ మోకరించి ప్రార్థన చేశాడు. అతడు అలా ప్రార్థన చేస్తూ ఒక్కసారిగా సేవకుని వైపు తలెత్తి చూసి, ఈరోజు ప్రభువు నా హృదయంలోనికి రావడం మొట్టమొదటిసారిగా నేను అనుభవించాను అని చెప్పాడు. అప్పటి నుండి అతడు తన రక్షణ అనుభవాన్ని గూర్చి అనేక సంఘాలలో సాక్ష్యం చెప్పడం మొదలుపెట్టాడు. అతడు అనేక టీవీ ఇంటర్వ్యూస్లో కూడా తన రక్షణ సాక్ష్యాన్ని, తన అనుభవ సాక్ష్యాన్ని తెలియజేశాడు. శాండర్స్ తరచుగా ఈ విధంగా చెబుతూ ఉండేవాడు, నీవు సంఘంలో చేరి సండే స్కూల్కి ఒక టీచర్గా ఉంటూ కమిటీలలో పరిచర్య చేస్తూ రక్షణ మరియు సంస్కారాలు పొంది కూడా రక్షణ అనుభవాన్ని లేకుండా జీవించగలవు. నా జీవితంలో కూడా అదే జరిగింది. దానికి నేనే స్వీయ సాక్ష్యం. ఇప్పుడైతే నేను పరిపూర్ణమైనటువంటి రక్షణ అనుభవాన్ని పొందుకున్నాను. ప్రభువును నా హృదయంలోకి ఆహ్వానించగలిగాను. సమాధానకరమైన జీవితాన్ని జీవిస్తున్నాను అని చెబుతాడు. 1979వ సంవత్సరంలో మెక్ డఫ్ అనేటువంటి వ్యక్తికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అతను ఈ విధంగా చెప్పాడు, 77 ఏళ్ల వయసులో నేను ప్రభువును కలిగి ఉండాలి అనే విషయాన్ని తెలుసుకున్నాను. ఆయన్ని నా హృదయంలోనికి ఆహ్వానించాను అని. నేను యుక్త వయస్సుకు వచ్చినప్పటి నుండి నన్ను నేను శపించుకుంటున్నాను. నా పాప స్థితిని బట్టి ప్రభువునొద్దకు చేరలేకపోయాను అని చెప్పేవాడు. రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని వ్రాయబడినట్లుగా అతడు ధనవంతుడు కావచ్చు, అతడు అనేక సంవత్సరాలుగా సంఘానికి హాజరవుతున్నవాడు కావచ్చు, కానీ అతనిలో ఆ రక్షణ అనుభవం అనేది లేదు. ఒకప్పుడు తన తల్లి చెప్పిన మాటలు, ఒకప్పుడు తాను సండే స్కూల్లో విన్నటువంటి మాటలు అతన్ని ప్రశ్నిస్తున్నాయి, నీవు నిత్య స్థితిలో ఎక్కడుంటావు అని. కానుకలు ఇవ్వడం, క్రమంగా చర్చికి రావడం, నా సన్నిహితులతో మంచిగా ఉండటం, ఇవన్నీ నన్ను పరలోకానికి చేర్చవు అనే విషయాన్ని 75 ఏళ్ల వయసులో తెలుసుకున్నాడు. తన పాప జీవితానికి మరియు పరిశుద్ధుడైన దేవునికి మధ్య ఒక లోతైన అగాధం ఉంది అని అతను గుర్తించాడు. రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనం, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. తాను చేసిన ప్రతి పాపానికి ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మీద పరిహారం చెల్లించారని, క్రీస్తు శిలువయే ఈ గొప్ప అగాధాన్ని పూడ్చి ఆయన్ను మరియు నన్ను కలిపే వారధి అని, మానవ రక్షణ సాధనమని అతడు తెలుసుకున్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. చివరికి యేసు క్రీస్తుని నా రక్షకునిగా అంగీకరిస్తాను అని తీర్మానం చేసుకున్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం, తన్ను ఎందరు అంగీకరించెదరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఈ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తుని తన హృదయంలో చేర్చుకున్న తర్వాత నేను కూడా దేవుని బిడ్డనే, నా పాపములు కూడా క్షమించబడ్డాయి అనే గొప్ప అధికారము మరియు ధైర్యము అతనికి లభించింది.
When I started this chicken business, I was sinful and all, but I prayed to God that if He'd make it a success, I'd see that His cause was always remembered and taken care of first.
And you have.
And I hope I have. I was about, what, 77, wasn't it, when I found the Lord?
Right.
I knew I should have Him. I knew I should walk with Him, but I couldn't reach Him. My sinfulness came in. You see, I used to curse terrible.
Did it ever since boyhood when I went to railroading. I got in the habit of it. And I wanted to quit for years and years, but I couldn't. Couldn't quit to save my life. But I know my soul would go to hell. My time, they don't put it off too long. Well, listen, time's getting shorter all the time. See, for us. Yes,
నీవు ఆయనను హృదయంలో చేర్చుకోవడమే కాదు, నీవు కూడా ఆయన అంతరంగంలోనికి వెళ్ళాలి అని 77 ఏళ్ల శాండర్స్ తరచుగా చెబుతూ ఉండేవాడు. శ్మశాన వాటికకు చేరిన తర్వాత నా దేహము వ్యాపారం చేయలేదు కదా, అటువంటప్పుడు నేను అత్యంత ధనవంతుడిగా ఉన్నా కూడా దానివల్ల ప్రయోజనం ఏముంటుంది అని అప్పుడప్పుడు శాండర్స్ ప్రశ్నించేవాడు. ఇక ఎక్కువ సమయం వేచి చూడవద్దు, సమయం అయిపోతుంది. కొందరు 60, మరికొందరు 65, 70, 75 సంవత్సరాలకే చనిపోతున్నారు కదా. ఈలోపునే మీరు ప్రభువుని తెలుసుకోండి, మీ హృదయంలో చేర్చుకోండి అని శాండర్స్ ప్రజలను హెచ్చరిస్తూ ఉండేవాడు. యేసుక్రీస్తు గొప్ప రక్షకుడు. నా 89 ఏళ్ల జీవితంలో యేసుక్రీస్తుని నా రక్షకునిగా అంగీకరించడం అనేదే నేను పొందిన అతి గొప్ప అనుభవం అని శాండర్స్ చెబుతూ ఉండేవాడు. శాండర్స్ జీవితం KFC chicken కంటే గొప్ప వాటికి ప్రాతినిధ్యాన్ని వహిస్తుంది. వయసుతో, సామాజిక నేపథ్యంతో సంబంధం లేకుండా సువార్త అనేది ఓ వ్యక్తి యొక్క జీవితాన్ని ఎంత గొప్పగా ప్రభావితం చేస్తుందో శాండర్స్ జీవితం మనకు చూపిస్తుంది. శాండర్స్ అప్పుడప్పుడు ప్రభువు నన్ను ఈ భూమి మీద ఎందుకుంచాడు అని అంటే నన్ను వాడుకోవడానికి లేదా నన్ను శిక్షించడానికి అని చెబుతూ ఉండేవాడు. ఈ విధంగా కల్నల్ హెరాల్డ్ శాండర్స్ ఒక గొప్ప వ్యాపారవేత్త, ఒక గొప్ప మానవతావాది. అతడు కోపిష్టి. తన జీవితంలో ఎన్నో ఉద్యోగాలు పోగొట్టుకున్నాడు, ఎన్నో వ్యాపారాల్లో నష్టపోయాడు. చివరికి KFC స్థాపించి సక్సెస్ అయ్యాడు. అయినా తన సక్సెస్ అతనికి సంతృప్తినివ్వలేదు. ఆధ్యాత్మిక శూన్యత నుండి మారు మనసు పొంది, రక్షణ పొంది, ప్రభువుతో ఒక సహవాసాన్ని ఏర్పాటు చేసుకున్న తరువాత అతను తన జీవితం పరిపూర్ణం అయింది అని చెప్పడం మొదలుపెట్టాడు. ఎంత గొప్ప జీవితమో కదా, ఎంత గొప్ప సాక్ష్యమో కదా. శాండర్స్ యొక్క జీవితాన్ని మనం కూడా ఓ గొప్ప మాదిరిగా తీసుకుందాం. ఈ మాటలను ప్రభు మీ అందరి వినికిడిలో దీవించునుగాక, మిమ్మల్ని బలపరచునుగాక. ఈ వీడియో మీద మీ అమూల్యమైన సలహాలు, అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరోసారి అందరికీ మరనాత.